హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను ఈరోజు అయితే ఎగ్ దిబ్బరొట్టె, మినీ ఎగ్ దిబ్బరొట్టె నెయ్యితో ఎలా చేసుకున్నానో మీకు ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ముందుగా నేను స్టవ్ మీద చిన్న మూకుడు పెట్టుకుని అందులో నెయ్యి వేసుకుని దాంట్లో నేను ఇడ్లీ పిండి వేసుకున్నానండి. ఇప్పుడు నేను ఒక ఎగ్ తీసుకుని అందులో పగలగొట్టుకుని వేసుకున్నాను. ఎగ్ అయితే మునిగిపోయిందండి. దాని మీద మళ్ళీ కొంచెం పిండి వేసుకున్నాను. అయితే మళ్ళీ దీనిపైన సాల్ట్, కారం, చాట్ మసాలా లాంటివి జల్లానండి. ఎందుకంటే ఇది ఈవినింగ్ స్నాక్స్ కింద చాలా బాగుంటుంది. మా పిల్లలు అయితే ఎగ్ తినరండి, గుడ్డు అసలు ఇష్టపడరు తినడానికి. నేను అందుకని గుడ్డు ఇందులో వేసి ఇలా ట్రై చేశాను. చాలా అయితే చాలా ఇష్టపడ్డారండి. ఇందులో లోపల గుడ్డు కూడా ఉడికిపోయిందండి. చూసారు కదండి, ఆ ఆవిరికి కొంచెం ఉగ్గుతుంది ఇది. దీనిపైన మళ్ళీ నేను కొంచెం నెయ్యి వేసుకున్నాను. తర్వాత ఇది ఒకవైపు తిప్పుకున్నానండి. చూసారు కదా ఎంత క్రిస్పీగా ఉందో, కరకరలాడుతూ చాలా బాగుంటుందండి ఇది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఎక్కువ మాడకుండా మనం కొంచెం మీడియం సైజులో మనం ఇది చూసుకుని తిప్పేసుకోండి. చూసారు కదా, కింద కూడా ఎక్కువ మాడకుండా మళ్ళీ నేను కొంచెం నెయ్యి అయితే వేసుకున్నాను. ఎక్కువ తినకూడదని మామూలుగా అప్పుడప్పుడు, అంటే నెయ్యి ఎక్కువ వాడకూడదని అంటారు కదా. చూసారు కదా ఎంత బాగుందో. నేనైతే పల్లీ చట్నీతో తిన్నానండి, పిల్లలకి పెట్టాను, చాలా బాగుందన్నారు. Thank you friends.